హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. ఈరోజు మనం చెప్పుకునే రొమాంటిక్ స్టోరీ పేరు ముదితల్ నేర్వగరాని. రాసిన వారు గొర్తి వాణి శ్రీనివాస్. లాహిరి అమృత్ని తీగలా పెనవేసుకొని దీన్ని లతావేష్టితం అంటారు అంది. అంటే అన్నాడు అమృత్. అతని పాదాలపై తన పాదాలు మోపి అతనిపై లతలా పాకి మొహంలోకి చూస్తూ దీన్ని వృక్షాధిరుడకం అంటారు అని అంది. ఆమె పెదవి అతని బుగ్గలకు ఆనించి వదిలేసి ఇది నిమికితం అంటారు అని అంది. అవునా అన్నాడు అతను. అతనిని తన భుజంతో గుద్ది కనుసైగ చేసి ఇది విద్దికం అంది. ఇదేం భాష అన్నాడు ఆమె కలువ కళ్ళల్లోకి చూస్తూ. ఇది సంస్కృతం అంది కంటి రెప్పలు అల్లారుస్తూ. నాకు తెలుగే రాదు, నీకు ఇవన్నీ ఎలా వచ్చు అని అన్నాడు. Suvarnabhadu, Babreviyudu ఇంకా చాలామంది దగ్గర నేర్చుకున్నానులేండి. నాకు 6 భాషలు వచ్చు. నాట్యం, గీతం, చిత్రలేఖనం, అలంకరణ శాస్త్రం అన్నీ చదివాను అంది. అవునా, నీకు ఇవన్నీ వచ్చని నాకు మన పెళ్ళికి ముందే ఎందుకు చెప్పలేదు అని అడిగాడు అమృత్. చెప్పడం కంటే చేసి చూపడం మరింత మధురం కదా. మీకు మణిమాలు అంటే తెలుసా అని అంది. తెలీదు అన్నాడు అతను. దగ్గరగా వచ్చి అతని ఛాతిపై సున్నితంగా కొరికింది. అతనికి ఒళ్ళు చల్లుమంది. అద్దం దగ్గరకు తీసుకువెళ్ళి చూపిస్తూ ఈ గుర్తులే మణిమాలు అంది నవ్వుతూ. అమృత్ మనసులో అలజడి మొదలైంది. పైకి మాత్రం నవ్వుతూ ఆమె చర్యల్ని గమనిస్తున్నాడు. ఆమె లలిత లావణ్య భంగిమలను అభినయిస్తుంది. అమృత్ విస్తుపోయి చూస్తున్నాడు. ఈమెకి ఇవన్నీ ఎలా తెలుసని అతనిలో అంతర్మదనం మొదలైంది. అతను స్పృశిస్తే ఆమె స్పందించాలి, కానీ ఆమె స్వయంగా తనకు ఉద్దీపన కలిగిస్తుందంటే ఆమెకి నాతోనే తొలి అనుభవం కాదేమో అని అనుమాన బీజం అతని మనసులో మొలకెత్తింది. అతని ఆలోచనల్ని భగ్నం చేస్తూ చండవేగయ రేవ త్వషాం ప్రయోగ, ఈ మాటకి అర్థం తెలుసా అంది అతని బుగ్గల్ని పుణుకుతూ. ఆమె చేతుల్ని మృదువుగా తప్పించుకొని దూరంగా జరిగాడు. ఏమైంది అని అడిగింది ఆమె. ఏం కాలేదు, నాకు కాస్త అర్జెంటు ఆఫీస్ పని ఉంది, రేపే రిపోర్ట్ ఇవ్వాలి, నువ్వు పడుకో, లైట్ తీసేనా, బాల్కనీలో కూర్చొని చేసుకుంటాలే అన్నాడు.
వద్దు, రేపు చేసుకోవచ్చు, ఇప్పుడు నాతో ఉండండి అని చెప్పాలనుకుంది. కానీ చెప్పలేకపోయింది. బెడ్రూమ్లో లైట్ ఆపి బాల్కనీలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు అమృత్. ల్యాప్టాప్ తెరిచి పెట్టాడే కానీ అతని మనసంతా అల్లకల్లోలంగా ఉంది. తనని వేధిస్తున్న సమస్య ఒక్కటే, ఆమెకి ఇవన్నీ ఎలా తెలుసునని. ఆ Babreviyudu ఎవడు? ఈమెకు అంత సన్నిహితుడా? పెళ్ళై 4 రోజులు కాలేదు, కొత్త పెళ్లి కూతురు ఇంత చనువు ప్రదర్శిస్తుందంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని ఆలోచిస్తున్నాడు అమృత్. గదిలో లాహిరి ఆలోచనలు కూడా వేడెక్కుతున్నాయి. అంత అకస్మాత్తుగా ఆఫీస్ పని అతనికి ఎందుకు గుర్తుకొచ్చింది? తన పాండిత్యం అతనికి నచ్చలేదా? 3 రోజులు తనతో బాగానే ఉన్నాడు కదా, ఇప్పటికిప్పుడు ఏమైంది? ఒకవేళ నిజంగానే పని వచ్చిందేమో, ఏం చేస్తున్నాడో చూస్తే అని అనుకుంటూ నెమ్మదిగా వెళ్ళి బాల్కనీ తలుపులు తెరుద్దామని ప్రయత్నిస్తే అవి రాలేదు. అటు నుంచి గడియ పెట్టాడు. ఎందుకు ఇలా చేస్తున్నాడు? నిజంగానే ఆఫీస్ వర్క్ ఒత్తిడిలో ఉండుంటే త్వరలోనే తను మామూలు అవుతాడు, అందాక వేచి చూడాల్సిందే అనుకుంది. అక్కడ అమృత్లో రకరకాల ఆలోచనలు. గడిచిన 3 రోజుల్లో ఆమెని గమనిస్తే ఆమె రోజుకో రకంగా కొత్త పుంతలు తొక్కుతుంది. నా పట్ల మాత్రమే జనించిన అనురాగం అయితే పర్వాలేదు అని అనుకుంటూ, ఛా, ఏమిటిది? నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను? సాధారణ మగాడిలా ఇక నాలో అనుమానాలకు చోటివ్వకూడదు అనుకున్నాడు అమృత్. కానీ సందేహ నివృత్తి ఎలా చేసుకోవాలో అర్థం కాలేదు అతనికి. పగలంతా మామూలుగానే అన్నీ సాగుతున్న పడక వేళ మాత్రం ఆఫీస్ పని అంటూ ఎప్పుడో పడుకుంటున్నాడు. అతను ఎందుకు ఇలా చేస్తున్నాడో ఏమీ అర్థం కాని లాహిరి ఒకే శయ్య మీద ఉన్న అమృత్ తనని ఎందుకు స్వీకరించట్లేదనే బాధతో మదనపడుతూ ఉంది. మిగతా సమయాల్లో ప్రేమగానే ఉంటూ మామూలుగానే ప్రవర్తిస్తున్న భర్తని ఈ విషయం గురించి ఎలా అడగాలో తెలియక కొంతకాలం చూసి అడిగితే సరేమో అనుకుంటూ ఓసారి మరోసారి, పోనీ తనే చొరవ చేస్తే ప్రవరాఖ్యుణ్ణి వరించిన వరూధిని గతి ఏమైంది అని అనుకుంది. వాళ్ళు భార్యాభర్తలు కారుగా, మనసు చెప్పిన సమాధానం. పోనీ దేవదాసు పార్వతి పెళ్లి చేసుకోమని వస్తే కాదు పొమ్మనలేదు అని చెప్పింది మనసు.
వనిత తనంతట తానే వలిచిన చులకన కాక తప్పదని ఏనాడో అల్లసాని పెద్దన్న చెప్పాడు. ఈనాటికి అదే రూలా? పురుషాధిక్యతకే ఓట, వాళ్ళ అభిప్రాయాలకే పెద్దపీట. జాతే రభేద దాంపత్యోహో, ఆనందం విషయంలో స్త్రీ పురుషులు ఇద్దరూ సమానం అని కూడా చెప్పారు పెద్దలు. ఇది అమృతికి చెబితే లేదు, నీకెవరు చెప్పారు అని గొడవ చేస్తే, కట్టుబాట్లతో పెరిగిన ఆడపిల్లలకు ఇవి తెలియటం అసాధ్యం అని నిందిస్తే, తనలో తాను సతమతమవుతూ ఉంది లాహిరి. అర్ధరాత్రి దాటింది. లాహిరి గాఢ నిద్రలో ఉంది. ఆమె ముఖంలోకి చూశాడు అమృత్. ప్రశాంత గంభీర ధీరలా కనపడింది. ఈమెనా నేను అనుమానిస్తుంది? నాలో ఈ అనుమాన బీజం పడకుండా ఆమె ప్రవర్తించి ఉంటే బాగుండేది అనుకున్నాడు. అతని మనసు తొలి రాత్రిలోకి వెళ్ళింది. ఆ తొలి రాత్రిలో అమృత్ పడక గదిలోకి రాగానే మంద్రమైన సంగీతం వినపడుతుంది. మల్లెపూల పరిమళం అత్తరుతో కలిసి గుప్పుమనగానే అమృత్ మనసంతా పూల పల్లకి ఎక్కినట్లయింది. మెత్తని పరుపు మీద బంగారు రంగు దుప్పటి పరిచి ఉంది. ఆ పక్కనే చిన్న టేబుల్, దాని మీద పళ్ళాల్లో పెట్టిన రకరకాల పళ్ళు, వెండి పళ్ళెంలో ఆకులు ఒక్కలు సున్నం పెట్టున్నాయి. తాగేందుకు పళ్ళ రసాలు ఉన్నాయి. ఈ అలంకరణ అంతా రాణివాసపు సెట్టుని తలపిస్తుంది. గదంతా చూసిన అమృత్లో మన్మధుడు చిందులేస్తున్నాడు. అందాల తారకలా నడుచుకుంటూ లాహిరి రాగానే అమాంతం ఎత్తుకొచ్చి మెత్తటి పరుపుపై పడుకోబెట్టాలని, మల్లెలతో ఆమె నఖశిఖ పర్యంతం అభిషేకించాలనే కోరిక ఉరకలేసింది అతనికి. ఈ గది అలంకరించిన వాళ్ళకి మంచి అభిరుచి ఉన్నట్టుంది అని మనసులోనే మెచ్చుకున్నాడు. తలుపు చప్పుడైన వైపు చూశాడు. లాహిరి నిలబడి ఉంది. తెల్ల పావురాయిలా పూర్తిగా తెల్లటి దుస్తుల్లో ఉంది. చేతిలో వెండి పాల చెంబుతో మబ్బుల్లోంచి దిగొచ్చిన చందమామ తునకలా ఉంది. ఆమె ఏ ఆభరణాలు వేసుకోలేదు. పూల చెండ్లతో అలంకరించుకుంది. తల నిండా అరవిడిసిన మల్లెలు తురుముకుంది. చేతులకు గాజుల్లా, పాపటి బిళ్ళలా, మెడలో హారంలా, చెవిదిద్దుల్లా, కాలి మంజీరాల్లా అన్నీ పూలే. పూల రథం నడిచి వచ్చినట్టు ఉంది. అపర శకుంతలలా కనపడింది. తన అదృష్టానికి పొంగిపోయాడు అమృత్. లాహిరి చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకొచ్చాడు. ఆమె చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కొని ముద్దు పెట్టాడు. ఆమెను ఎక్కడ తాకినా పూగుత్తులు మెత్తగా తగులుతున్నాయి. సమయోచితంగా వాటంతటా అవే తప్పుకుంటున్నాయి. ఇందుకా ఈ అలంకరణలో వచ్చింది, తెలివైనదే అనుకుంటూ మనసంతా ఉత్సుకతో నిండిపోగా ఆమె అరుణారుణ అధరాలపై తన అధరాలతో తొలి సంతకం చేశాడు. జుంటి తేనెల మించిన తీయదనం, ఏదో తెలియని తమకం. ఇద్దరూ మమేకమయ్యేందుకు ప్రోత్సాహం అందిస్తుంటే అతను ఆమె యవ్వన సామ్రాజ్యపతి అయ్యాడు. అతని అనురాగపు వడిలో ఒళ్ళంతా కురిపిస్తున్న ముద్దుల జడిలో, వలపు ఒత్తిడిలో, తెలిసి తెలియని అలజడిలో ఆమె నెమ్మదిగా నెమ్మదిగా తన సహజ బిడియాన్ని జయించింది. సరస సంయోగ రాగప్రాస్తారం తారాస్థాయికి చేరేందుకు సహకారం అందించింది. ఆపై అలుపెరగని ఆటలు, అంతకు ముందెరగని బాటలు, అవధులెరుగని ఆనందామృతపు వేటలో పోటీ పడుతూ 3 రాత్రులలో ముజ్జగాలను సందర్శిస్తూ పట్టరాని పారవశ్యంలో మునిగి తేలారు. అయితే ఆమె చూపించే చొరవ, నేర్పరితనాన్ని తను ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నాడో అతనికి ఏమాత్రం అర్థం కావటం లేదు. లాహిరి ఆలోచనలు కూడా భర్త చుట్టూ తిరుగుతున్నాయి. ఒకవేళ తన పాండిత్య ప్రదర్శన ఈ పరిస్థితి కారణమైతే భార్యాభర్తల్లో ఒకరిపై ఒకరికి అనురాగం సమానం, అధికారం కూడా అంతేగా, అందులో తప్పేముంది? ఇది కారణమని తెలియనప్పుడు నిజంగానే ఆఫీస్ పని ఉండటమే కారణమై ఉంటే తను ఆ విషయం గురించి నిలదీయటం అసలైన అపార్థాలకు ఆస్కారం ఇవ్వటం అవుతుందేమో అనే సందేహంతో మిన్నకుండిపోయింది. ఇంతలో అమృత్ని ఆఫీస్ పని మీద కొన్నాళ్ళ పాటు రాంచీ వెళ్ళమన్నారు. వెళ్ళక తప్పదా అంది. వెళ్ళి తీరాలని ఆర్డర్ అని అన్నాడు అతను. నేను మీతో రానా అని అడిగింది. వద్దులే, నేను త్వరగానే వచ్చేస్తాను. ఇక్కడ ఉండలేనంటే మీ అమ్మగారింట్లో దింపుతా అన్నాడు అమృత్. మీరొచ్చేదాకా ఎదురు చూస్తూ ఇక్కడే ఉంటానంది లాహిరి. ఒకరోజు రాంచీ విశ్వవిద్యాలయానికి మహాదయాయోగి బృహదవనం నుంచి వచ్చారు. ఆయన ప్రవచనాలు వినేందుకు అమృత్ కూడా అతని స్నేహితుడితో కలిసి వెళ్ళాడు. యోగము అంటే కలయిక, యోగి అంటే అన్నీ త్యజించినవాడు అని కాదు. పాంచభౌతిక శరీరంతో ధర్మబద్ధంగా శాస్త్రసమ్మతంగా జీవించి తదుపరి అన్నిటి యందు తృప్తి కలిగి మోక్షానికి అర్హుడైన వాడు. ఆయన చెప్పేవన్నీ తనకు అన్వయించుకుంటూ అమృత్ తదేక దృష్టితో విన్నాడు. యోగి ఏకాంతంలో ఉన్నప్పుడు ఆయన వద్దకు వెళ్ళి కూర్చున్నాడు. కాసేపు మాట్లాడాక, నీకు వివాహమైందా అని అడిగారు యోగి. అయ్యింది స్వామి, కానీ అన్నాడు అమృత్.
కానీలు లేవుగా, ఆనందాలే ఉండాలి. నీ ముఖ కవళికలను పరిశీలిస్తే ఏదో కోల్పోయి మనశ్శాంతి కోరుకుంటున్నట్టుగా కనిపిస్తున్నా. ఈ వయసులో వివాహ బంధంలో చిక్కులు ఉన్నవాళ్లే అంత ఆవేదన పడతారని నాకున్న అనుభవం అని అన్నారు యోగి. అవును స్వామి, నా భార్య ప్రవర్తన కలవరం కలిగిస్తుంది. Babreviyudu అంటుంది, Suvarnabhadu అంటుంది, ఇంద్రాణి యోగం అంటుంది. ఇవన్నీ తనకెలా తెలుసనే వ్యధ నాలో రగులుతుంది. దీనిని మీరే పరిష్కరించగల సమర్థులు అని అన్నాడు. అందుకు యోగి గారు, ఇంద్రాణి యోగం అనే పదం ప్రయోగించిందంటే ఆమె మహావిదీషిమణి అయి ఉంటుంది. శాస్త్రజ్ఞానం తెలిసిన మనిషి. వాత్సాయనుడు కామసూత్రాలలో ఇదొకటి. ఇంద్రుని భార్య కనిపెట్టిన రసయోగం అని చెప్పారు. ఆమె సాఫ్ట్వేర్ కంపెనీలో చాలా పెద్ద పోస్టులో ఉంది. ఆధునిక యువతికి ఇలాంటి విషయాలు ఎలా తెలుస్తాయి? నమ్మశక్యంగా లేదు అని అన్నాడు అమృత్. ఈ కాలంలో శాస్త్రాల్ని చదవటం గొప్ప విషయం, అందుకు సంతోషించాలి. శాస్త్రం ఎప్పుడు సమాజ శ్రేయస్సునే కాంక్షిస్తుంది. ధర్మబద్ధంగా కామసాధన చెయ్యమంటుంది. అధర్మ మార్గం ఎంత ప్రమాదమో కూడా వివరిస్తుంది. సరైన అవగాహన కలిగిన దంపతుల జీవితం ధన్యం అని చెప్పారు. ఆడవాళ్ళు పెళ్లికి ముందే ఇలాంటివి చదివి తెలుసుకోవచ్చా అడిగాడు అమృత్. పూర్వం రోజుల్లో ఆడపిల్లలకు దాదులు, పెద్ద వయసు స్త్రీలు ఈ జ్ఞానాన్ని బోధించేవారు. ఈ కాలంలో సెక్స్ ఎడ్యుకేషన్ అంటున్నారు కదా, అదే. యుక్త వయసు వచ్చి వివాహం జరిగాక ఆ జ్ఞానాన్ని ఉపయోగించి ధర్మబద్ధంగా కామితార్థాలు నెరవేర్చి మోక్షాన్ని పొందమని శాస్త్రం చెప్పింది. కామి కాని వారు మోక్షగామి కాలేరు అని చెప్పాడు. అందుకే వాత్సాయనుడు శాస్త్రగ్రంథాన్ని రచించాడు. అంత పెద్ద పుస్తకాన్ని అందరూ చదవలేరు కాబట్టి సులభతరంగా ఎందరో తిరగరాశారు. అందులో Babreviyudu ఒకడు. ఈ రోజుల్లో క్రియేటివిటీ అంటున్నారు కదా, కళాదృష్టి కలిగిన స్త్రీ ఉత్తమ జాతి స్త్రీ అనిపించుకుంటుంది. ఆమెని గౌరవించటం ఉత్తమ భర్త లక్షణం. స్వామి బోధనలు తనలో పలు ఆలోచనలను రేకెత్తిస్తుంటే ఆయన దగ్గర సెలవు తీసుకున్నాడు అమృత్. కాలింగ్ బెల్ మోగింది. లాహిరి తలుపు తీసింది. ఎదురుగా అమృత్ ఉన్నాడు. అతన్ని చూడగానే వచ్చారా అంటూ ఎంతో భావోద్వేగానికి గురైంది. తనను చూడగానే ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందాన్ని, ఆమె మాటల్లో ధ్వనిస్తున్న ఉద్వేగాన్ని గుర్తిస్తూ సంతోషిస్తూ, నీకోసమే రెక్కలు కట్టుకొని వాలాను, రామ్జీ విజిట్తో ఆఫీస్ పనులన్నీ అయిపోయాయి. వారం రోజులు సెలవులు కూడా తీసుకున్నాను తెలుసా అన్నాడు. ఆమె అతని వంక ప్రేమగా చూసింది. ఆమెను గట్టిగా కౌగలించుకొని, లాహిరి నా బంగారం, నాకు మంచి ఆకలిగా ఉంది, మంచి భోజనం పెడతావా అన్నాడు. అయ్యో, టూర్లో ఎప్పుడు తిన్నారో ఏమో, ఎంతసేపు? పావు గంటలో మీకు ఇష్టమైన గుత్తి వంకాయ చేసేస్తా, మీరు స్నానం చేసిరండి అని లాహిరి ఆ పనిలో పడింది. ఆపై అతనికి కమ్మని భోజనం పెట్టింది. ఆ రాత్రి ఆమె కౌగిలి విందు కోరి అందుకొని ఆమెలో ఆనందం నింపి, లాహిరి, ఎన్ని రోజులు ఆఫీస్ పనుల ఒత్తిడిలో నిన్ను సరిగ్గా పట్టించుకోలేదు, అందుకు వెరీ వెరీ సారీ. ఇక మీదట నువ్వే నా ఫస్ట్ వైఫ్, ఆఫీసు సెకండ్, సరేనా అంటూనే నీకు గిఫ్ట్ తెచ్చాను, విప్పు చూడు అని ఆమె చేతికిచ్చాడు. లాహిరిలో ఆనందం ఉరకలేసింది. మీకు నా మీద కోపం వచ్చిందనుకొని ఏదేదో ఊహించుకొని ఎంత మదన పడ్డానో తెలుసా అని అంది లాహిరి. అమ్మయ్య, ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది అంటూ గిఫ్ట్ ప్యాక్ ఓపెన్ చేసి చూసి పకాపకా నవ్వుతూ, మీరు తెచ్చింది ఇదా అని అంది. అవును, వాచైన ఋషి విరచిత గ్రంథం. ఇక నుంచి ఈ అజ్ఞానికి కాస్త జ్ఞానదానం చేస్తావా? నాకు తెలుగు రాదు, టాలెంట్ క్రియేటివిటీ ఉన్న ఆధునిక యువతివి నువ్వు, నువ్వే నాకు అన్నీ బోధపరచాలి. ప్లీజ్, నన్ను తిట్టి చెప్పినా కొట్టి చెప్పినా పర్వాలేదు అన్నాడు ఆమె వంక ప్రేమపూర్వకంగా చూస్తూ. ఆమె నవ్వులు పువ్వులు విరబూస్తున్న పెదవులతో అతని మాటలకు అడ్డుకట్ట వేసి తమ వలపు వరద ప్రవాహానికి ఆనకట్టలు తెరిచింది. లాహిరి ప్రేమ లాహిరిలో అమృత్ మనసు ఎంతో అమృతమయమై మురిసింది. ఇది కథ. కథ బాగుందా? బాగుంటే చిన్న లైక్ చేయండి. అలానే నా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన స్టోరీస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again. And one more thing, talent ఎవరికి ఒక్కరి సొంతమే కాదు. కొంతమందికి కొన్ని వస్తాయి, కొంతమందికి ఇంకొన్ని రావు. ప్రపంచంలో మనం మాత్రమే మేధావులం కాదు, అందరూ మేధావులే. చిన్న పిల్లల దగ్గర నుంచి చిన్న చీమ దగ్గర నుంచి కూడా మనం అన్నీ నేర్చుకోవచ్చు. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again.